వందల సార్లు జైలుకు వెళ్లి వచ్చిన ఓ ఘరానా దొంగ యాభై ఏళ్ల వయసు వరకు కూడా తన దొంగతనాలు మానలేదు. ఇప్పటి వరకు రెండు వందల యాభై వరకు దొంగతనాలకు పాల్పడ్డాడు. ఇతని దొంగతనాలతో విసుగొచ్చిన స్థానిక పోలీసులు ఉప్పల్ చౌరస్తాలో ఓ టిఫిన్ సెంటర్ ఏర్పాటు చేయించి దొంగతనాలకు స్వస్తి పలికే విధంగా స్వయం ఉపాధి, జీవనోపాధి కల్పించారు. ఓవైపు టిఫిన్ సెంటర్ నడిపిస్తూ మరోవైపు అడపాతడపా తిరిగి దొంగతనాలు చేస్తూ రీసెంట్గా జరిగిన దొంగతనం కేసులో ఉప్పల్ పోలీసులు నిందితులను అరెస్టు చేసి అతని వద్ద నుంచి ఇరవై ఒక్క తులాల బంగారు నగలు, కిలో వెండి వస్తువులతో పాటు లక్షన్నర నగదు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. విజయవాడ ప్రాంతానికి చెందిన శీలంశెట్టి వెంకటరమణ బ్రతుకుతెరువు కోసం నగరానికి వచ్చి బాలనగర్లో ఉంటూ జనగామకు చెందిన యువతిని పెళ్లి చేసుకుని దొంగతనాలకు అలవాటు పడ్డాడని మల్కాజ్గిరి డీసీపీ పద్మజ విలేకరులకు వివరించారు.
ఏసీపీ మల్కాజ్గిరి డివిజన్ వారి పరిధిలో ఉన్నటువంటి పోచారం పోలీస్ స్టేషన్ మరియు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో series of H Bs day and night అవడం జరిగింది. సో మనకు complaint first complaint twenty sixth April రోజు కంప్లైనెంట్ స్వాతి వాళ్ళ ఇంట్లో వాళ్ళు మార్నింగ్ అరౌండ్ లెవెన్ ఓ క్లాక్కి బయటికి వెళ్ళి తిరిగి మళ్ళీ సాయంకాలం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి ఇంటికి వచ్చి చూసుకుంటే వాళ్ళ డోర్ బ్రేక్ చేసి ఇంట్లో ఉన్నటువంటి రూమ్స్లో అల్మెరాస్ అన్నీ కూడా పగలగొట్టి అన్ని వస్తువులు కూడా చిందర వందరగా పడి ఉన్నాయి. సో అవన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేసుకున్న తర్వాత ఇంట్లో దాదాపు ఒక పద్నాలుగు తులాల గోల్డ్, తర్వాత ఇరవై ఒక్క తులాల సిల్వర్ థెఫ్ట్కి థెఫ్ట్ కాబడిందని చెప్పి వాళ్ళు గుర్తించి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దానికి ఏసీపీ మల్కాజ్గిరి వారి యొక్క ఆధ్వర్యంలో సిఐ పోచారం, తర్వాత డిఐ ఘట్కేసర్, అతను డిఐ ఘట్కేసర్ కానీ పోచారం డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ కూడా, సో వారు తర్వాత యుగంధర్ డిఎస్ఐ, వీళ్ళ ముగ్గురు ఒక టీమ్స్గా ఫామ్ అయ్యి ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఇన్ the process దాదాపు ఒక రెండు వందల కెమెరాల వరకు పోలీస్ వారు అన్నీ వెతికి ఈ అక్యూజ్డ్ మనము పట్టుకోవడం జరిగింది. ఈ అక్యూజ్డ్ వచ్చేసి ఇతని పేరు Sheelam Shetty Venkataramana alias Srinu, son of Nageswararao. ఇతనికి దాదాపు యాభై సంవత్సరాలు. ఇతను బేసిక్లీ హీఈస్ ఫ్రమ్ విజయవాడ, కానీ ఇప్పుడున్నది జనగాం టౌన్లో ఉంటున్నారు. సో ఇతన్ని మనము అప్రహెండ్ చేసి వెరిఫై చేస్తే దాదాపు మన ఏసీపీ మల్కాజ్గిరి గారి డివిజన్లోనే నాలుగు కేసెస్ కన్ఫెస్ చేశాడు. దాని తర్వాత ఒక రెండు కేసెస్ సిద్దిపేటవి, అంటే ఇది రీసెంట్ మంత్స్లో ఈ సిక్స్ కేసెస్ కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. సో the అతను చెప్పిన కన్ఫెషన్ ప్రకారం మనకు ప్రాపర్టీ కూడా almost twenty one tolas of gold, ఒక K G of silver and one and half lakh net cash recover చేయడం జరిగింది. సో ఇతని బ్యాక్గ్రౌండ్స్కి వచ్చే వరకు ఇతను ట్వంటీ ఇయర్స్ బ్యాక్, అంటే అతనికి ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు దాదాపు ముప్పై ఏళ్ళ కిందటనే మన దగ్గరికి రావడం, హైదరాబాద్కి వచ్చి జీడిమెట్ల దగ్గర ఉన్నటువంటి బాలానగర్లో ఒక స్క్రాప్ షాప్లో పనిచేస్తుండేవాడు. అక్కడే పరిచయమైనటువంటి ఒక లేడీని పెళ్లి చేసుకోవడము, తర్వాత ఆ విధంగా జీవనం సాగిస్తూ దీంతో పాటు ఎక్స్ట్రాగా ఈ అఫెన్సెస్ కూడా చేయడం స్టార్ట్ చేశాడు. సో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు మనం వెరిఫై చేసిన దాంట్లో హండ్రెడ్ ఎఫ్ఐఆర్స్ అయితే తన పేరు మీద నమోదై ఉన్నాయి. సో చూచాయిగా కూడా ఇంకా కనుక్కుంటే కూడా ఇంకా చాలా డీటెయిల్స్ వస్తున్నాయి. దాదాపు తెలంగాణ, ఆంధ్రాలో కలిపి రెండు వందల యాభై కేసెస్ ఇతను చేసినట్టు, తర్వాత అన్నిసార్లు కూడా ఇతనికి జైలుకి వెళ్ళడము రావడం ఇదంతా కూడా ఒక పరిపాటిగా అయింది. సో ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇతని యొక్క పొటెన్షియల్ అవన్నీ చూసుకొని పోలీస్ వారు ఇతనికి కౌన్సిలింగ్ చేసి ఈ ఉప్పల్ దగ్గరనే ఒకటి మైత్రి టిఫిన్ సెంటర్స్ అని పోలీస్ వారే వారికి ఆ, జీవనోపాధి ప్రకారం అతనికి ఆ- అట్లాంటి ఎస్టాబ్లిష్మెంట్ ఒకటి పెట్టించడం జరిగింది. సో తర్వాత ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బాగానే చేశాడు. తర్వాత మళ్ళీ కూడా ఈ అఫెన్సెస్కి చేయడం అవన్నీ స్టార్ట్ చేశాడు.